బీకేపీఎల్డీ న్యూస్ కి స్వాగతం మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ ప్రారంభించిన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రకాశం జిల్లా ఒంగోలులోని కొత్త కూరగాయల మార్కెట్ దగ్గర షాదీ ఖానా పక్కనే నూతనంగా మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పాల్గొని రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ అధినేత శివ ఎంతో అనుభవం కలిగినటువంటి వ్యక్తి అని ఒంగోలు నగరంలో పలు ప్రాంతాల్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తూ ఉంటాడని వాటర్ ఎక్స్ లో చిన్నపిల్లలకు సంబంధించి పలు రకాలైనటువంటి ఐటమ్స్ ఏర్పాటు చేయడం జరిగిందని ఒంగోలు ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ అధినేత ఈదుపల్లి శివ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నుండి ఎగ్జిబిషన్ సంస్థను అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం రకరకాల ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ సంవత్సరం మా అన్నతో కలిసి ఎగ్జిబిషన్ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది అని వాటర్ ఫౌండేషన్ ఆకర్షణీయ కాండ్ చోటు చేసుకుందని జైంట్ వీల్ కోలంబస్ డ్రాగన్ బ్రేక్ డాన్స్ పిల్లలకు సంబంధించి రకరకాల ఐటమ్స్ అందుబాటులో తీసుకొచ్చామని తెలియజేశారు అనంతరం ఎగ్జిబిషన్ అధినేత మోహన్ రావు మాట్లాడుతూ ముప్పై ఐదు సంవత్సరాల నుండి రకరకాల ఐటమ్స్ తో హైదరాబాద్ గుంటూరు విజయవాడ విశాఖపట్నం పట్టణ ప్రాంతాల్లో ఎంతో ఆకర్షణీయంగా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని ఒంగోలు ప్రాంతంలో ఈడిపల్లి శివ సహకారంతో అన్ని రకాలైనటువంటి పర్మిషన్ తో ఏర్పాటు చేశామని నలభై రోజుల పాటు ప్రతిసారి రోజు సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటల వరకు అందుబాటులోకి తీసుకొచ్చామని ఒంగోలు పట్టణ ప్రజలు ఎగ్జిబిషన్స్ సందర్శించి వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ అధ్యక్షులు శేఖర్ రియాజ్ ఇరవై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ శెట్టి శైలజ సింగరాజు రాంబాబు చిట్టం ప్రసాద్ జనసేన టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఒంగోలులో కొత్త మార్కెట్ దగ్గర మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ని మనం ఓపెన్ చేసుకున్నాము ఈరోజే దాన్ని మన శివ ఆల్రెడీ ఈ ఎగ్జిబిషన్స్ అన్నీ కూడా ఎప్పటినుంచో అనుభవం ఉన్న వ్యక్తి ఇదివరకు పీవీఆర్ దాంట్లో పెట్టాడు అంతకుముందు అట మంగ కాలేజ్ దగ్గర పెట్టారు తర్వాత ఇక్కడ పండగ సందర్భంగా అందరూ కూడా హాలిడేస్కి ఉంటారని చెప్పి దీంట్లో ఇవాళ ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది దీంతోపాటు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వాటర్ మౌంటైన్ ఈరోజు పెట్టారు ఇక్కడ చాలా బాగా చేశారు ఇంకా మిగతా చిన్నపిల్లలు ప్లే ప్లే గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయి తప్పకుండా కూడా మంచి జరగాలని నేను కూడా కోరుకుంటూ మనం ఎప్పుడు కూడా ఆయన ఇదివరకు కూడా ఎప్పుడు కూడా అందరు ప్రజలను నమ్ముకొని ఇలాంటివన్నీ కూడా పెడతా ఉంటాడు తప్పకుండా ప్రతి ఒక్కరు వచ్చేసి దీన్ని ఈవినింగ్ పూట పిల్లలతోటి వచ్చి ఎంట ఎంటర్టైమ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మన శివాకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా సక్సెస్ అవ్వాలి ఆ భగవంతు ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా మారుతి కల్చరల్ ఎగ్జిబిషన్ అనే సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్టార్ట్ చేశాను నేను ఒంగోలులో ఆ రోజుల నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఎగ్జిబిషన్ చేస్తూనే వస్తున్నాను ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క వెరైటీ పెడుతున్నాను ఈసారి మా సోదరుడు అన్న అవుతాడు ఈసారి ఈతో నేను కలిసి చేయటం గొప్ప గొప్ప విషయమే ఎందుకంటే ఈ ఐటమ్స్ మొత్తం కూడా ఆయనే ఇన్ఛార్జి వానరు కూడా ఈసారి వెరైటీ ఏంటంటే వాటర్ ఫౌండేషన్ పెద్దది పది లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చేశాడు ఆయన ఇవన్నీ కూడా ఇక జైంట్ టీవీలు కొలంబస్ డ్రాగన్ ఐటమ్ వెరైటీస్ ఉన్నాయి బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ కూడా వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి నా పేరు మోహన్ రావు అండి అది సంస్థ స్థాపించి మేము కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా పెద్ద పెద్ద టౌన్లో పెద్ద పెద్ద సెట్టింగ్లు వేసి జనాలని బాగా ఆకర్షించి ఎంటర్టైన్మెంట్ అన్ని ఊర్లో విజయవాడ గుంటూరు హైదరాబాదు ఇలా పట్టణాల్లో కూడా నిర్మించి ఈ సంవత్సరం ఇక్కడ రావటం జరిగింది మా మిత్రుడు ఈదిపల్లి ఈదిపల్లి శివ గారితో మేము కలిసి ఇక్కడ వ్యాపారం చేయడానికి గ్రౌండ్ కాంట్రాక్ట్ చేసి మున్సిపాలిటీ గ్రౌండ్ కాంట్రాక్ట్ చేసి పర్మిషన్లు అన్ని తీసుకొని అన్ని ఐటమ్ అన్ని నిర్మించుకొని ఇక్కడ పబ్లిక్ కోసం చేసాం పండగ ముందు చేయాలనుకున్నాం కానీ అనివార్య కారణాల వల్ల లేట్ అయింది ఇప్పటి నుంచి నలభై రోజులు ఫిబ్రవరి ఆఖరి వరకు ఉంటుంది ఎగ్జిబిషన్ ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించి పిల్లలు పెద్దలు అందరికి కూడా ఆకర్షణించే ఐటమ్స్ షాపింగ్ మాల్స్ తర్వాత కొత్తగా లేజర్ వాటర్ పౌంట్ అనే ఒక కొత్త షోని తీసుకొచ్చి ప్రజలకు చూపించాలనే ఉద్దేశంతో భారీ ఖర్చుతో ఏర్పాటు చేసి మన పట్టణంలో మన ఒంగోలు పట్టణంలో ప్రదర్శిస్తున్నాం ఈరోజు ఎమ్మెల్యే గారు ఓపెన్ చేశారు ఆయన చేతుల మీద ఓపెన్ చేశారు ఈ రోజు నుంచి నలభై ఐదు రోజుల వరకు ఉంటుంది ప్రజలందరూ కూడా వచ్చి ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి పది గంటల వరకు బాగా ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాం यहाँ पहिला लिटा हुन्छ